ఒక చిన్న పట్టణంలో రాము అనే బాలుడు ఉండేవాడు. అతను చాలా మనసున్న దయగల పిల్లవాడు. ఒకరోజు స్కూల్కి వెళ్తూ రోడ్డు పక్కన వణుకుతున్న ఒక వీధి కుక్కను చూశాడు. కుక్క చాలా బలహీనంగా ఉంది, ఆకలితో కళ్లలో నిరాశ కనిపిస్తోంది. రాము దగ్గర ఉన్న తన టిఫిన్ బాక్స్ నుండి కొంత అన్నం తీసి ఆ కుక్క ముందు పెట్టాడు. మొదట కుక్క భయంతో దగ్గరికి రాలేదు. కాని రాము మృదువుగా మాట్లాడుతూ, భయపడకు, తిను అని అనగానే కుక్క నెమ్మదిగా దగ్గరికి వచ్చి అన్నం తిన్నది. ఆ రోజు నుండి ప్రతిరోజూ రాము ఆ కుక్కకు కొంత ఆహారం తీసుకెళ్లేవాడు. క్రమంగా ఆ కుక్క రాముపై విశ్వాసం పెంచుకుంది. ఎప్పుడూ స్కూల్కి వెళ్ళేటప్పుడు, తిరిగి వస్తున్నప్పుడు కూడా ఆ కుక్క రామును అనుసరించేది. ఒకసారి రాము రోడ్డు దాటుతున్నప్పుడు ఒక వాహనం వేగంగా వస్తోంది. రాము గమనించకపోయినా ఆ కుక్క గట్టిగా మొరిగి రామును తోసి రక్షించింది. రాము గాయపడకుండా తప్పించుకున్నాడు. అప్పుడు రాము అర్థం చేసుకున్నాడు, తాను కుక్కకు ఆహారం ఇచ్చినంత మాత్రాన కాకుండా కుక్క తనను తన ప్రాణాల్లా కాపాడుతోందని. రాము ఆ కుక్కను తన ఇంటికి తీసుకెళ్లి దానిని పెంచడం ప్రారంభించాడు. రాముకు ఒక నిజమైన స్నేహితుడులా.